షాజహాన్ గారిని ఖైదు చేసినప్పుడు ఎక్కడ ఖైదు చేశారు అనేది ఇక్కడ చూపిస్తున్నారు అన్నమాట ఇక్కడ ఖైదు చేశారు షాజహాన్ గారిని ఫస్ట్ టైమ్ షాజహాన్ 맘తా రిలాక్స్ రూమ్ షాజహాన్ 맘తాస్ రిలాక్స్ రూమ్ అంటే లూడో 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 గేమ్ ఆ చూడండి ఫ్లోరింగ్ ఇది కూడా చాలా లూడో అబో

అంత వాటర్ సప్లై ఉండేదంట ఎప్పుడు కూల్ గా ఉండడానికి అవకాశం ఉండేదంట ఇది ఆడుకునే రూమ్ అంటది